ఇప్పుడే అందిన వార్త, ఆస్తిలో వాటా అడిగే వారికి షాక్, ఇక్కడ నుంచి కొత్త చట్టం అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందంటే అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం. ఇక వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఇప్పటివరకు వారి తాత మామలు మరియు తల్లిదండ్రుల ఆస్తి వారి పిల్లలకు సులభంగా అందుబాటులో ఉండేది. అయితే ఆస్తి కారణంగా తెగిపోయినటువంటి సంబంధాలు చాలా ఉన్నాయి. ఆస్తి సమస్యల కారణంగా సంబంధాలు తెగిపోయిన వారు కొందరు ఉన్నారు. ఆస్తి తగాదాల కారణంగా తోబుట్టులు, తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య విభేదాలు కూడా ఉన్నాయి. మరికొన్ని ఇళ్లలో ఆస్తి తమదని, నాది అని భావించి దాన్ని సమానంగా పంచుకోవడానికి సంతోషంగా ఉంటారు. కానీ ఇప్పుడు నుండి ఆస్తిలో వాటా అడగడానికి ముందు మీరు దీన్ని చేయాలి, లేకపోతే మీరు ఎప్పటికీ కూడా ఆస్తిని పొందలేరు. గతంలో చట్టబద్ధంగా పొందగలిగేటువంటి ఆస్తి ఇప్పుడు సులభంగా లభించదు. ఎందుకంటే కర్ణాటకకు సంబంధించినటువంటి లో దీనికి కొత్త చట్టం అయితే ఉందన్నమాట. గతంలో తల్లిదండ్రులు ఆస్తి పిల్లలకు సంక్రమించాలని ఒక చట్టం అయితే ఉండేది. ఇక ఆస్తి సంపాదించిన తర్వాత తల్లిదండ్రుల మధ్యలోనే వదిలేసి వారు కొందరు ఉన్నారు. తల్లిదండ్రులు తమ దగ్గర ఉన్నంత కాలం కోల్పోయి ఉన్నదంతా కోల్పోయి ఆ వృద్ధాశ్రమంలో చేరిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇదంతా గ్రహించిన కర్ణాటక ప్రభుత్వం ఆస్తిలో వాటా అడగడానికి సంబంధించి కొత్త నిబంధనలు రూపొందించింది. పిల్లలు సూచించినటువంటి విధంగా ప్రవర్తించకపోతే వారిపై ఇకపై తల్లిదండ్రులకు ఆస్తి లభించదని ప్రభుత్వం హెచ్చరించింది. ఇక ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టం వివరాలు ఇలా అయితే ఉన్నాయన్నమాట. నేటి కాలంలో పిల్లలు తల్లిదండ్రులు పట్టించుకోవడం లేదు. ఇక ఇలాంటి కేసులు చాలా వెలుగులోకి వస్తున్నాయి. తల్లిదండ్రులు తమ పిల్లలు లేదా బంధువులు తమను జాగ్రత్తగా చూసుకోకపోతే వారి పేరు మీద ఉన్నటువంటి వీలునామా, బహుమతి దస్తావేజును రద్దు చేసుకునే హక్కు వారికి అయితే ఉంది. పిల్లలు వద్దనుకుంటే వారికి ఆస్తిని ఇవ్వలేమని చెప్పేసి కర్ణాటక ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ విషయాన్ని రెవెన్యూ మంత్రి కృష్ణ బైరేగౌడ్ అయితే శాసన మండలికి అయితే తెలియజేయడం జరిగింది అనమాట. కొత్త చట్టం అయితే తీసుకురావడం జరిగింది. ఇది కర్ణాటకలో అమలవుతుంది. ఇక తెలంగాణ రాష్ట్రం, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతుంది, కేంద్రం కూడా దీనిపైన సీనియర్ సిటిజన్లకు కావచ్చు, గతంలో నిర్వహణకు సంబంధించి రెండు వేల ఏడులోనూ చట్టం అయితే చేశారు. కాబట్టి తల్లిదండ్రులు మరియు సీనియర్ సిటిజన్ జాగ్రత్త చూసుకోకపోతే వారి పిల్లలు కూడా బంధువులకు ఇచ్చిన వీలునామా, బహుమతిని రద్దు చేసే అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు నిర్వహణ కోసం రెండు వేల ఏడులోనే ఈ చట్టాన్ని అయితే ఒకటి తీసుకురావడం జరిగింది. సో ఇది ప్రస్తుతం ఆస్తి అనేది అంత.